రాజమండ్రిలో పలుచోట్ల ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. స్థానిక రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు అఫీషియల్ కాలనీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం వద్ద శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి ఆధ్వర్యంలో ధనుర్మాస మహోత్సవాలు సంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. కళ్యాణ మహోత్సవం, అన్నసమారాధన మహోత్సవాలు వైభవంగా జరిపారు. మంగళ వాయిద్యాలు, కోలాట, సంగీత, నృత్యాలు, వేదపారాయణ సంకీర్తనలు, భజనల నడుమ శ్రీవారి ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి అధ్యక్షులు విజయస్వామి, కార్యదర్శి శివస్వామి తదితరులు మాట్లాడారు. తరంగిణి సహకార్యదర్శి దుర్గాభవాని, కోశాధికారులు కురుమళ్ల నాగ వెంకట ధనలక్ష్మి, నాగమణి, ఇలపండు ఆనందకుమార్, యానాపు యేసు, వంగపండు లక్ష్మీనారాయణ, శంకరరావు, ప్రసాద్ స్వామి, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అమ్మఒడి సేవా తరంగిణి ఆధ్వర్యంలో గుండె గుండెకు గోవిందుడు, గుడిసె గుడిసెకు గోవిందుడు అన్నటువంటి సందేశంతో వాడవాడలా ఆంధ్రదేశమంతా హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగా నెల రోజుల నుంచి ధనుర్మాస సందర్భంగా 27 ప్రాంతాల్లో ధనుర్మాస వ్రతాన్ని, భారతీయ సంస్కృతి వైభవాన్ని తెలియచేసే విధంగా 27 ప్రాంతాల్లో వ్రతాన్ని చేసి.